హాయ్ అందరికీ, welcome back to my channel. ఈ పత్తి ఎందుకంటే నేను ఇవాళ మీకు ఆవు తోక వత్తి అంటే ఏంటనేది చేసి చూపిస్తాను చూడండి. ఈ పత్తితో ఇత్తులు ఎలా తీయాలనేది నేను ప్రీవియస్ షార్ట్లో పెట్టాను, ఒక్కసారి చూసేయండి పాస్ట్ షార్ట్స్ అనేది. ఎందుకంటే నేను మొన్న ముక్కోటి వత్తి కూడా నేను చేసి చూపించాను కదా, ఇవాళ మీకు ఆవుతోక వత్తి చేసి చూపిస్తాను. ఆవుతోక వత్తి ఏంటంటే అండి, మనం ఆవు దగ్గరికి వెళ్ళినప్పుడు గోవులో ముప్పై మూడు కోట్ల దేవతలు ఉంటాయనే విషయం మనందరికీ బాగా తెలుసు. సో ఆవు కనిపిస్తే దండం పెట్టడం కానీ, దానికి ఏమన్నా ప్రసాదం పెట్టడం కానీ మనం చేస్తూ ఉంటాం కదా. అలాగే గోవర్ణన కూడా అంటూ ఉంటుంది, మనం చదువుకోవడానికి ఓపిక ఉన్న వాళ్ళు చదువుతారు, లేకుంటే గోమాతకి జై అంటూ వెళ్ళిపోతారు, అంతే, ఏం లేదు. గోవర్ణన మేము కార్తీక మాసంలో ఉదయం గోమాత పూజ చేసేటప్పుడు కంపల్సరీ చదువుకుంటామండి. గోవర్ణన అనేది ఎందుకు అంటే గోవుని వివరిస్తూ గోవుకి గోవుకు ముందు చదివితే ఏంటి అనే దాన్ని కూడా మనకు వివరణ అంటూ వస్తుందండి. మామూలుగా గోవర్ణన అనేది మనకు ప్రింటింగ్ పేపర్స్లో కూడా దొరికిపోతుంది బయట. మీరు కావాలంటే నేను లాస్ట్లో పేపర్ పెడతాను, మీరు ప్రింట్అవుట్ తీయించుకోవచ్చు. నేను ఒకసారి చదివి వినిపిస్తాను, వినేయండి. గోవు పాదములు పితృదేవతలు, కరములు భుజంగాలు, ముఖం జ్యేష్ఠ, పండ్లు పరమేశ్వరుని బోలు, కళ్ళు సూర్యచంద్రుని బోలు, నాలుక నవనీతములు బోలు, పిక్కలు పిడిగంటలు బోలు, డెక్కలు దేవంగనంబులు బోలు, పంచకం భాగీరథి తీర్థం, కరి కామధేనువు, పొదుగు పుండరీకాక్షుని బోలు, సల్లు సప్త సాగరముల బోలు, వాలు అమృతధారల బోలు. గోమయమున శ్రీ మహాలక్ష్మి ఉంది, కడుపున శ్రీ ధరణి దేవత ఉంది, బొడ్డున శ్రీ కమలము ఉంది. పంచకమున నుండి భాగీరథీదేవి, గోమయమున నుండి లక్ష్మీదేవి, ఉదయం తలపెట్టుకొని శ్రీరాముని భార్య సీతాదేవి, వశిష్ఠుని భార్య అరుంధతీదేవి, బ్రహ్మదేవుని భార్య సరస్వతీదేవి, గోపాలకృష్ణుని భార్యలు రుక్మిణి, సత్యభామ, రాధ ఎనుమండుగురు కొడువై కూర్చుండా. కృష్ణ, ఆడవారు చేసిన పాపములు ఎట్లా పరిహారం అవుతుందనగా ఉదయకాలమున గోవర్ణన పఠిస్తే మహాపాపాలు పరిహారం బగును. మధ్యాహ్నం కాలమున గోవర్ణన పఠిస్తే ఆరు నెలల కింద చేసిన పాపం పరిహారం బగును. అమావాస్య నాడు గోవర్ణన పఠిస్తే ఏడు నెలల కింద చేసిన పాపం పరిహారం బగును. గోవర్ణన చదివిన వనిత వచ్చి కృష్ణ అంది. ఎట్లా వచ్చింది, ఏ విధంగా వచ్చింది అని అడగగా ఆడవారు చేసిన కృష్ణ ఆడవారు చేసిన పాపాలు ఎట్లా పరిహారం అవుతుందనగా వేకువజామున గోవర్ణన పఠిస్తే దేవతలు ఆలకించెదరు. గోవర్ణన చదివిన వనిత వచ్చి కృష్ణ అంది. ఎట్లా వచ్చింది, ఏ విధంగా వచ్చింది? తన పురుషుడు తన్నంపగా, తన ఇష్టబంధువులు తన్నంపగా, దేవేంద్రుని వస్త్రములు కడగండి, కాళ్ళు పట్టండి, వేరి వేయండి, ఆసనం తాంబూలం ఇయ్యండి. దేవలోకమున ఉందో లేదా భూలోకమున ఉందో తెలుసుకోవలెను. కోరుకోవే అమ్మ, కోరుకో దే కోరుకో అమ్మ, ఓ విష్ణు భక్తురాల కోరుకో.
తాను తన తల్లి, తల్లి తల్లి మూడు తోటల పసుపు కుంకుమ ముడిచి, ఆరు తోటల పువ్వులు ముడిచి, అంగరంగ ఐదోతనము ఇచ్చి చల్లని కడిపిమ్మని కోరితిని దేవా అనెను. ఇస్తిని అక్క ఇంకా కోరుకోవమ్మ ఓ విష్ణు భక్తురాల ఇంకా కోరుకో. తాను తన అత్తగారు, అత్తగారి అత్తగారు ఆరు తోటల పసుపు కుంకుమ ముడిచి, మూడు తోటల పువ్వులు ముడిచి, అంగరంగ ఐదోతనము ఇచ్చి చల్లని కడిపిమ్మని కోరితిని దేవా అనెను. ఇస్తిని అక్క విష్ణు భక్తురాల ఇంకా కోరుకోవమ్మ. ఇంటి నిండా ధాన్యం పెట్టి అమ్మ గోదానం చేయమన్నవాడే కొడుకు, అట్టి కొడుకుని ఇయ్యి కృష్ణ అనిరి. ఇస్తిని అక్క ఇంకా కోరుకోవమ్మ విష్ణు భక్తురాల ఇంకా కోరుకో. గోవులను తెచ్చి దొడ్డి నిండా పెట్టి అమ్మ గోదానం చేయమన్నవాడే కొడుకు, అట్టి కొడుకుని ఇయ్యి కృష్ణ అనిరి. ఇస్తిని అక్క ఓ విష్ణు భక్తురాల నీకు ఇష్టమైనవన్నీ ఇస్తిని ఓ విష్ణు భక్తురాల ఇంకా కోరుకోవమ్మ. అందలం ఎక్కేటి అల్లుళ్ళు వచ్చి అంచంచి పిలిచేటి కోడళ్ళు వచ్చి కోరితిని దేవా అనెను. ఇస్తిని అక్క నీకు ఇష్టమైనవన్నీ ఇస్తిని ఓ విష్ణు భక్తురాల సుఖంగా ఉండవమ్మ. గోమాతాకి జై, గోమాతాకి జై, గోమాతాకి జై. ఇలా మనం మొత్తం చదవాలనుకుంటే కనుక చదువుకోవచ్చు. లేదు అండి అంత టైం లేదు, మాకు గుర్తుండదు, మాకు రాదు అనుకుంటే కనుక లాస్ట్కి గోమాతాకి జై అనుకుంటూ ప్రదక్షిణం చేసినా సరిపోతుంది. ఇలా మనకు నేర్పించే వాళ్ళు ఉన్నప్పుడు మనం నేర్చుకుంటేనే బాగుంటుంది. మాకు కూడా చాలా టైం వరకు ఇవన్నీ తెలియదు. మా అయ్యగారు అమ్మగారు కానీ పెద్దవాళ్ళు కానీ మనకు చెప్తూ ఉంటారు. వాళ్ళు చెప్తూ ఉంటే చాదస్తం అనిపిస్తుంది. కానీ మనం నేర్చుకుంటే ఏదైనా బాగానే ఉంటుంది. ఇప్పుడే నేర్చుకోకపోతే మన పిల్లలకు మనం చెప్పలేము ఏ విషయం కానీ. సనాతన ధర్మాన్ని గురించి అలవాటు చేయడం చాలా మంచి పద్ధతి. చూసారు కదా, ఇలా పోగు పోసడం అంటూ అయిపోయింది. ఇలా నేను రెండు వేళ్ళకి చుట్టుకుంటున్నాను. ఇది మొత్తం యాభై నాలుగు పోగులు చుట్టుకోవాలండి. యాభై నాలుగు అనగా నూట ఎనిమిది పోగులు అవుతాయి. చూసారు కదా, మీరు ఆవు తోకలో చాలా వెంట్రుకలు ఉంటాయి కదా, అలా మనం వత్తి వస్తుంది అనమాట మనం చేస్తూ ఉంటే. ఇట్లా మనం యాభై నాలుగు సార్లు చుట్టుకోవాలి. ఇది పత్తితోనే చేసుకోవచ్చు, లేకపోతే మనకు షాప్లో దారపుండలు కూడా దొరుకుతాయి పత్తితో చేసినవి, దాంతో కూడా మనం చేసుకోవచ్చు. కాకపోతే నేను ఇవాళ చేసి చూపిస్తాను అనేసి నేను చేసి చూపిస్తున్నాను మీకు. చూసారు కదా, ఇలా కొంచెం లూజ్గా చుట్టుకోండి, ఎందుకంటే తీసేటప్పుడు ఇది విభూతితో చేసింది కాబట్టి ఊడిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. అట్లా లేకుండా కొంచెం లూజ్గా చుట్టుకుంటే వత్తి అనేది ఊడిపోదు, కొంచెం చూడడానికి కూడా బాగా కనబడుతుంది. చూసారు కదా, ఇది వచ్చేసి యాభై నాలుగు రౌండ్లు అయిపోయింది. ఇప్పుడు దీన్ని మెల్లిగా నేను ఫింగర్స్తో తీస్తాను చూడండి. ఇలా కొద్దిగా మళ్ళీ మనకి కొంచెం తక్కువ పడ్డట్టుంది, మళ్ళీ చేసిన.
చూసారు కదా, ఇలా అంతా ఒక దగ్గర పెట్టుకోవాలి. కొంచెం ఒక దగ్గర కనుక్కోండి, పోగులు బయటికి రాకుండా. ఇలా పెట్టిన తర్వాత దీన్ని వన్ సైడ్ పువ్వొత్తులాగా దగ్గర కనుక్కొని కొంచెం పత్తి సాయంతో దీనిపైన పాలతోటి అద్దుకుంటూ కొంచెం ఇది వత్తిలాగా మనం ముట్టించుకోవడానికి వీలుగా పైకి కొంచెం ఇలా తాల్చేయండి. తాల్చేస్తే ఏంటంటే మనకి పువ్వొత్తి ఎలాగైతే పైన ఉంటుందో అట్లా అవుతుంది. అట్లా పెట్టుకుంటే మనం కంచుట్లో పెట్టుకోవడానికి కూడా వస్తుంది. ప్రతి ఒక్క పోగు లేకుంటే బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఇట్లా పెట్టుకుంటే వత్తి కూడా తెలిసిపోతుంది మనకు. అది ఆవు తోక, తోక కింద వచ్చి వెంట్రుకలు వత్తుల్లాగా వస్తాయి అన్నమాట, ఆవు తోక వత్తి అనేసి. ఇలా మనం ఇది జాయిన్ చేసుకున్న తర్వాత కిందికి కత్తెర సాయంతో మనం కట్ చేసుకోవాలి. కొంచెం గట్టిగా తాల్చుకొని ఎండలో పెట్టుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే పాలతో చేసాం కదా, చాలా రోజులు అంటే ఫంగస్ లాగా వచ్చేస్తుంది అది. కొంచెం ఒక వన్ టూ డేస్ ఎండలో పెట్టండి, సరిపోతుంది మీకు. అలా పెట్టేసుకొని పెట్టండి. ఇప్పుడు ఒక చిన్న కత్తెర సాయంతో ఇవి చూసారు కదా, మనం టూ సైడ్స్ చేసాం కదా, దాన్ని మెల్లగా కట్ చేయండి. పాలతో ఉంటుంది కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది. మీరు కట్ చేసేటప్పుడు కొంచెం మెల్లిగా కట్ చేయండి. పోగులేం బయటికి రావు, కాకపోతే కొన్ని కట్ అయ్యి కొన్ని కట్ అవ్వవు అనమాట. అందుకే మనం మెల్లగా కట్ చేసుకోవాలి దీన్ని. కొంచెం కట్ చేసుకొని చూడండి, మెల్లమెల్లగా అది వచ్చేస్తుంది. కొంచెం ఎండిపోయాక ఇంక ఈజీగా వస్తుంది మనకి. ఇలా కొంచెం విచ్చుకున్నట్టు చేయండి. ఇలా ఓపెన్ చేస్తే మనకు తోకలాగా వచ్చేస్తుంది చూడండి. ఇట్లా పెద్దగా పువ్వొత్తులాగా కానీ తోకలాగా కానీ వచ్చేస్తుంది. మళ్ళీ మెల్లమెల్లగా పోగులు ఏమన్నా ఉంటే కనుక కట్ చేసుకోండి, సరిపోతుంది. ఇది ఇట్నే ప్రమిదలో పెట్టేసుకొని ఆవు దగ్గర పెట్టేసుకొని ముట్టించుకోవడమే. ఆవు దగ్గర అంటే నిజం ఆవు దగ్గర పెట్టేనా ఇంత, ఇది దేవుని రూమ్లో కానీ గుళ్ళో కానీ అట్లా పెట్టుకునేది. ఈ వత్తి పేరు ఆవు తోక వత్తి అనేసి చెప్తున్నాను నేను. మరిన్ని వీడియోస్ కోసం వాచ్ చేయండి నా ఛానల్ని. ఇంకేదైనా వత్తులు కావాలంటే కనుక పెట్టండి, నాకు కుదిరినంత వరకు నేను పోస్ట్ చేస్తాను. ఇందాక నేను గోవర్ణ చదివాను కదా, దాని పేపర్ ఇది చూడండి. Okay then, bye guys.